Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? టమాటా ఎండు రొయ్యల ఎగ్గు కర్రీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఈ వీడియో మొత్తము చూసేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలండి. వేడిన తర్వాత రొయ్యలను అయితే వేయించుకోవాలండి. ఎండు రొయ్యల్ని స్టవ్ను అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎండు రొయ్యలను అయితే వేయించి పెట్టేసుకోవాలండి. ఎగ్స్ అయితే ఉడికించి పెట్టేసుకోవాలి. నేనైతే 5 ఎగ్స్ను కుక్కర్లో అయితే 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకున్నానండి. ఎన్ని ఎగ్స్ అయినా వేసుకోవచ్చండి. మనకు ఎన్ని వేసుకోవాలని ఇస్తే అన్ని ఎగ్స్ వేసేసుకోవచ్చు. నేనైతే ఒక 5 ఎగ్స్ అయితే వేసానండి. కావాల్సినవి అండి టమాటా ఎండు రొయ్యలు ఎగ్ కర్రీలోకి కావాల్సినవి టమాటాలు, ఎగ్స్, ఎండు రొయ్యలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఉల్లాకండి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లాకు, టమాటాలు ఇవన్నీ మంచిగా కడిగి కట్ చేసి పెట్టేసుకోవాలి. ఎగ్స్ని అయితే పైన తీసేసి ఘాట్లు అయితే పెట్టేసుకోవాలండి. ఎగ్స్కి అయితే టమాటాలు అయితే మంచిగా కడిగి ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. హాఫ్ కేజీ టమాటా అండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన మళ్ళీ గిన్నె పెట్టుకోవాలండి. నేనైతే ఒక కుక్కర్ తీసుకున్నాను. వేడిన తర్వాత నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా గోలిన తర్వాత ఉప్పు, పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా గోలాలండి. ఇవి మంచిగా గోలిన తర్వాత ఉల్లాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఉల్లాకు కూడా మంచిగా ఫ్రై కావాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత కారము, ఉప్పు వేసుకోవాలండి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు కారపొడి, ఉప్పు అనేది వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకొని టమాటాలను అయితే ఉడికించుకోవాలండి. కుక్కర్లో అయితే 2 విజిల్స్ పెట్టుకోవాలండి. కుక్కర్లో అయితే త్వరగా టమాటాలు అనేటివి ఉడికిపోతాయండి. కుక్కర్లో పెట్టుకోకపోయినా టమాటాలని ఉడికించుకోవాలంటే ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి కలుపుకోవాలి. టమాటాలు అయితే ఉడికిపోయినాయండి. ఇలా మంచిగా ఉడకాలండి టమాటాలు. ఇలా ఉడికిన తర్వాత ఎండు రొయ్యల్ని వేసుకోవాలి. ఎండు రొయ్యలకైతే ముండ్లు లేకుండా చేసుకోవాలండి. నీట్గా చేసుకొని ఎక్కువ వాటర్ పోసి ఇలా 3 సార్లు వాటర్ పోసి పారబోసి మళ్ళీ వాటర్ పోసి మంచిగా ఇలా కడుక్కోవాలండి. కడుక్కొని ఎండు రొయ్యలను అయితే వేసేసుకోవాలి.
చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎండు రొయ్యలను వేసుకొని కలుపుకోవాలండి. కుక్కర్లో టమాటాలను ఉడికించుకుంటే వాటర్ అనేటివి ఇలాగే వస్తాయండి. వాటర్ అయితే పోసుకోవద్దండి. వాటర్ పోసుకుంటే టేస్ట్ అనేది పోతుంది. టమాటా ఎండు రొయ్యల ఎగ్గు కర్రీలో అయితే వాటర్ అయితే పోసుకోవద్దండి. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఎగ్స్ని అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఎగ్స్ అయితే ఎన్నన్నా వేసుకోవచ్చండి. మనకి ఎన్ని వేసుకోవాలనిపిస్తే అన్ని ఎగ్స్ అనేది వేసుకోవాలి. నేనైతే ఒక 5 ఎగ్స్ అయితే వేస్తున్నాను. వేసుకొని మొత్తము కలుపుకోవాలండి. ఎగ్స్ వేసుకున్న తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలండి. 2 నిమిషాలు ఉడికించుకుంటే ఎగ్స్కి ఉప్పు కారము అనేది పడుతుంది. ఇలా మూత పెట్టుకోవాలండి. మూత తీసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ధనియాల పౌడరు వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలండి. ఏదన్నా తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకొని కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి టమాటా ఎండు రొయ్యల ఎగ్గు కర్రీ. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో? చాలా ఈజీ అండి చేసుకోవడము. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకుని చూడండి. ఒకసారి చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. అన్నంలో అయినా చపాతీలో అయినా జొన్న రొట్టెలలో అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మాకైతే చాలా ఇష్టం అండి ఇలా చేసుకొని తినడం అంటే. టమాటా ఎండు రొయ్యల ఎగ్గు కర్రీ చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. ఎగ్స్కి ఘాట్లు పెట్టుకుంటే ఉప్పు కారం అనేది పడుతుందండి. అలా పట్టిన తర్వాత తింటే ఎగ్స్ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. కుక్కర్లో వండుకుంటే టమాటా ఎండు రొయ్యల ఎగ్గు కర్రీ త్వరగా చేసుకోవచ్చండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.